జై శ్రీరామ్. తమిళనాడులో హిందూ దేవాలయాలపై లేదా ఆస్తికత్వంపై, ఇంకా చెప్పాలంటే హిందుత్వంపై దాడులు జరిగితే ఉమ్మడి andhrapradesh లో ఓ సింహం గర్జిస్తోంది, గర్జించింది. telangana లో గుడులను కూల్చేస్తే, అక్రమంగా ఏ హిందుత్వంకు ఎక్కడ ఏ అపాయం జరిగినా అటు andhrapradesh లో కానీ ఇటు telangana లో కానీ లేదా దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా హిందుత్వం మీద ఈగ వాలిన, హిందుత్వానికి నష్టం కలిగించిన ఓ హిందూ సింహం గర్జిస్తోంది. కేవలం దేశంలోనే కాదండి, బంగ్లాదేశ్లో కూడా హిందువుల మీద జరుగుతున్న దాడులను ఆ హిందూ సింహం ఖండిస్తుంది. ఆ హిందూ సింహం భారతదేశంలో ఎందరో ఎన్నో రకాలుగా మాట్లాడినా, ఎందరో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన, హిందుత్వం మీద ఎందరో వివాదాస్పద వ్యాఖ్యలు చేసినా వాటన్నిటినీ ఒంటి చేత్తో తిప్పి కొడుతుంది. ఆ సింహం పేరు కొణిదెల pavankalyan. ఎంత గొప్పగా, ఎంత గర్వంగా హిందుత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే క్రమంలో తన వంతు కార్యక్రమాన్ని, తన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న రాజకీయ నాయకుడు pavankalyan. బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతున్నాయి. అవసరం అనుకుంటే నేను బంగ్లాదేశ్ వెళ్ళొస్తాను, బంగ్లాదేశ్కైనా కూడా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నని గర్జిస్తోంది హిందువుల మీద దాడి జరిగితే. తమిళనాడులో ఏం జరిగింది? తమిళనాడులో స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ హిందుత్వ అస్తిత్వం మీద గొడవ చేస్తే ఖండించాడు. ఇంకా చాలామంది హిందుత్వవాదులను చెప్పుకున్న వాళ్ళు కూడా చెయ్యలేని పనిని ధైర్యంగా చేస్తున్న రాజకీయ హిందువు, రాజకీయ సింహం pavankalyan. ఈ విషయం మీద చాలా చర్చ జరుగుతుంది. ఏంటి పవన్ కళ్యాణ్లో ఇంత సడన్గా ఇంత మార్పు వచ్చింది, ఇంత గొప్పగా హిందుత్వాన్ని బాధ్యత తీసుకొని చేస్తున్నాడు అంటే అది సభాసిద్ధంగా ధర్మబద్ధంగా అతనికి వచ్చిన ఆలోచన కావచ్చు. కానీ ఈరోజు pavankalyan చేస్తున్న ఈ కార్యక్రమాన్ని హిందువులందరూ గర్వించే విధంగా ఉంది. ఇది చిన్న విషయం కాదు. ఒక రాజకీయ నాయకుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉత్తరప్రదేశ్లో ఒక హిందూ మెజారిటీ ఉన్న లొకేషన్లో కూడా ఒక గిర్రాస్వామి లాంటి వాళ్ళు ఇంకెవరైనా హిందువులకు సపోర్ట్గా మాట్లాడారంటే దానికి ఒక అర్థం ఉంది.
కానీ ఒక బాధ్యత గల మంత్రిగా ఉంటూ, అంటే ఒక రాష్ట్రానికి మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా pavankalyan చేస్తున్న సపోర్ట్, హిందుత్వానికి చేస్తున్న సపోర్టు హర్షణీయం. చాలా యూత్లో మాత్రం ఈ విషయం మీద చాలా చాలా ఫాలోయింగ్ ఉంది పవన్ కళ్యాణ్కు. ఇది నిజంగా చాలామంది చెయ్యలేని బిక్కుమిక్కుమింటూ బతుకుతున్న సెక్యులర్ రాజకీయ కుక్కలకు pavankalyan ఓ సింహంలా కనిపిస్తున్నాడు. నిజమైన రాజకీయ సింహం pavankalyan. హాట్సాప్. జై శ్రీరామ్.